హాయ్ అండి, మనం ఈరోజు అల్లం గారెలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. మినపప్పు లేదంటే ఈ మినపగుళ్ళు ఐదారు గంటల ముందు శుభ్రంగా కడిగి నానబెట్టాలి. తర్వాత కరివేపాకు, పచ్చిమిర్చి, కొత్తిమీర, అల్లం ఇవి సన్నగా తరిగి పెట్టాలి. తర్వాత కొద్దిగా ఒక పది మిరియాలు, తర్వాత ఒక స్పూను లేదా అర స్పూను జీలకర్ర. మినపప్పుని ఎక్కువగా నీళ్ళు వేయకుండా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అవసరమైతేనే కొద్దిగా నీళ్ళు పోసుకోవాలి. తర్వాత దీంట్లోనే మిరియాలు, జీలకర్ర కూడా వేసి గ్రైండ్ చేయాలి. ఇలా స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. దీన్ని ఇప్పుడు ఇంకో బౌల్లోకి షిఫ్ట్ చేసుకుని ఆ కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి, అల్లం ముక్కలన్నీ దీంట్లో కలుపుకోవాలి. అలాగే తగినంత సాల్ట్ కూడా కలపాలి. అన్నీ వేసి బాగా కలిపిన తర్వాత ఒక్క పది నిమిషాలు పిండిని పక్కన పెట్టేసేయాలి. ఇప్పుడు కొద్దిగా తినే సోడా కూడా దీంట్లో కలుపుకొని స్టవ్ పై కడాయి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకుని వేడెక్కనివ్వాలి. మనము ఇవి మేదువడలాగానే వేసుకోవచ్చు. ఒక పాల ప్యాకెట్ కవర్ కానీ లేదా నూనె ప్యాకెట్ కవర్ కానీ తీసుకుని దానిపైన కూడా ఒత్తుకుని నూనెలో వేయచ్చు, లేదా ఇలా చేతి మీద కూడా చేసుకోవచ్చు.
కొంచెం చివర్లో అలా కలర్ మారుతున్నప్పుడు ఇంకోవైపు తిప్పుకోవాలి. తర్వాత మళ్ళీ రెండోసారి కూడా ఇంకా రెండోసారి మళ్ళీ తిప్పి మళ్ళీ కాల్చుకోవాలి. కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు తిప్పుతూ ఫ్రై చేసుకోవాలి. రెండు వైపులా బాగా కాలిన తర్వాత ఇప్పుడు తీసేయాలి.
ఆ నిజంగా ఆ మెసేజ్ చూడంగా నిజంగా వచ్చినట్టే డైరెక్ట్ వస్తుంది కదా. నిజంగానే పడ్డాయి కావచ్చు, ముప్పై యాభై వేలు ఫోన్ పే అంటాడు.
అల్లం అల్లం గారెలు రెడీ అయిపోయాయి. Thanks for watching.